కొత్త ప్రపంచం, కొత్త సృష్టి, సత్యయుగం మొదలవుతుంది. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదూ. హిమాలయాల్లో ఉన్న ఓ గుహలో ఆ పరమశివుడి లింగం ప్రతి సంవత్సరం పెరుగుతోందట. ఈ శివలింగం ఆ గుహ పైభాగాన్ని తాకితే ఆ రోజే చివరి రోజు అవుతుందని, మళ్లీ సత్యయుగం మొదలై కొత్త ప్రపంచం, కొత్త సృష్టి వస్తుందని ఈ గుహ స్థానికులు అంటున్నారు. ఇంతకీ ఆ గుహ ఏంటి, ఆ గుహ రహస్యం ఏంటో తెలుసుకుందాం. భూగర్భ శివుడు 33 కోట్ల దేవతలు 90 అడుగుల లోతులో 160 మీటర్ల పొడవుతో కొన్ని గుహల సముదాయంగా Uttarakhand రాష్ట్రంలోని పిథోరాగఢ్ జిల్లాలోని Gangolihat 14 కిలోమీటర్ల దూరంలో గల భువనేశ్వర్ గ్రామంలో ఉన్న ఆ ఆలయమే భువనేశ్వర్ ఆలయం. ఈ ఆలయం కొన్ని గుహల సముదాయం. ఈ గుహలలో చిట్ట చివరి గుహనే పాతాళ భువనేశ్వర్గా పిలుస్తున్నారు. ఈ గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ గుహ లోపలికి వెళ్ళడానికి గోడల చుట్టూ ఉన్న ఇనుప సంకెళ్లను పట్టుకొని కిందకి దిగాలి. చాలా ఇరుకుగా ఈ గుహలు ఉంటాయి. ఈ గుహలు సున్నపురాతి గుహలు. ఇవి ప్రకృతి సిద్ధంగా నిర్మించబడ్డాయి. పురాణాల గాథల ప్రకారం ఈ భూగర్భ గుహలో శివుడు మరియు 33 కోట్ల దేవతలు కొలువు తీరి ఉన్నారు. ఈ గుహల గురించి పురాణాల ఇతిహాసాల ప్రకారం త్రేతాయుగంలో సూర్యవంశానికి చెందిన ఋతుపర్ణ మహారాజు గుర్తించాడంట. ఆ కథ విషయానికి వస్తే నల మహారాజు అతని భార్య అయిన దమయంతి చేతిలో ఓడిపోయాడు. తన భార్యచే విధించబడిన కారాగార వాసం నుండి తప్పించుకోవడానికి తనను దాచమని ఋతుపర్ణ మహారాజుని కోరినట్లు ఆయన నల మహారాజుని హిమాలయాలలో గల అరణ్యాలలో ఉండమని చెబుతాడు. అదే సమయంలో నలుడు అడవిలో ఒక జింకను చూసి ఆకర్షితుడవుతాడు. దానిని పట్టుకునేందుకు వెళుతూ ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. ఆయనకు ఒక కల వచ్చి దానిలో జింక తనను వెతకొద్దని చెప్పినట్లు తను మేల్కొని అక్కడే ఉన్న ఒక గుహ వద్దకు వెళ్ళగా ఆ గుహ వద్ద ఉన్న రక్షక భటుడు నలుని గురించి అడిగి లోపలికి వెళ్ళడానికి అనుమతి ఇస్తాడు. అనుమతి పొందిన నలమహారాజును గుహ కుడి ప్రవేశ ద్వారం వద్ద శేషనాగు తన పడగపై కూర్చోబెట్టుకొని అతనికి లోపల ఉన్న మహాశివుడు 33 కోట్ల దేవతలు కొలువు తీరి ఉన్న అద్భుతమైన దృశ్యాన్ని శేషనాగు చూపిస్తుంది. అనంతరం ఈ గుహ కొన్ని యుగాలు మూసివేయబడినట్లు, ఆ తర్వాత మళ్లీ కలియుగంలోనే గుర్తించినట్లు స్కంద పురాణంలో ఉంది. అప్పటి నుండి ఈ ఆలయంలో పూజలు జరుగుతున్నాయి. అలాగే త్రేతాయుగంలో పాండవులు మహాభారత యుద్ధానంతరం ఇక్కడ కొద్ది రోజులు ఈ గుహలలో తపస్సు చేసుకొని ఇక్కడ గల గుప్త మార్గం గుండా కైలాసానికి వెళ్లారని చెబుతారు. ఈ గుహ నుండి కైలాస పర్వతానికి మరియు చార్ధంలకు భూగర్భ మార్గం ఉన్నట్లు చెబుతున్నారు. ఈ గుహలోని మహాశివుని దర్శనం చార్ధం యాత్రతో సమానమైనదని భక్తులు భావిస్తారు. సో ఇదండి Patal Bhuvaneshwar గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ కామెంట్ కూడా పోస్ట్ చేయవచ్చు.